ఎవడైనా నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల ఆ భక్తి వ్యర్థం. నోటుకొచ్చింది మాట్లాడడం, నోటుకొచ్చింది వాగటం, నోటుకొచ్చిందల్లా ఎవరి మీదైనా దూషణకరమైన మాటలు మాట్లాడటం. నువ్వు కన్నీళ్లు కార్చొచ్చు, నువ్వు మోకాళ్ళు అనొచ్చు, నువ్వేమైనా చెయ్యొచ్చు, కానీ నీ నోటికి కళ్ళెము లేదు. చాలా మంది చూడండి, సంఘానికి వస్తారు, అందరి మీద మాట్లాడతారు, లేరా? అబ్బో, టోటల్ గా 99% క్యారెక్టర్స్ అన్ని ఇలాంటివేనండి. వాళ్ళు వచ్చి చూస్తారు, ఏం బట్టలు వేసుకున్నారు, వీళ్ళు ఎవరు, ఏంటి వీళ్ళ సంగతి ఏంటి, వీళ్ళ కోసం ఏదో విన్నాను, ఏంటి నిజం చెప్పండి అంటే అక్కడికి వచ్చి వీళ్ళు మాట్లాడేది దైవ సంబంధమైనవి కావు. మరేంటి? చెడ్డ మాటలు, పనికిరాని మాటలు, ఎదుట వ్యక్తిని దూషించే మాటలు, ఎదుట వానిపైన దోషాలు ఆరోపణ చేసే మాటలు. లేవా ఇలాంటి వాళ్ళు? నోటికి కళ్ళెం పెట్టుకోమన్నాను కదా, ఏం మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి? నువ్వు వాక్యం తప్ప వేరే ఏ విషయం మాట్లాడినా నువ్వు భక్తిహీనురాలువి, భక్తిహీనుడివి. ఏది మాట్లాడుతున్నావని నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఉన్నావు కాబట్టి నీ భక్తి వ్యర్థం. మీకు మీరు భక్తి పరులు అనుకుంటే కాదు, మనకు మనమే భక్తి పరులు మనం సర్టిఫై చేసుకుంటే కాదు, దేవుడు మనల్ని భక్తి పరులుగా గుర్తించాలి.